Kalikiri మండల మీట్కు భారీ బందోబస్తు సీఐ రెడ్డి శేఖర్ రెడ్డి. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండల సర్వసభ్య సమావేశం నేడు నిర్వహిస్తున్న నేపథ్యంలో Kalikiri urban police station C I Reddy Sekhar Reddy భారీ బందోబస్తును ఎంపీడీఓ కార్యాలయం ముందు ఏర్పాటు చేశారు. ఇదిలా ఉండగా గత నెల ఇరవై నాలుగవ తేదీన ప్రజాప్రతినిధులు రాక మండల సర్వసభ్య సమావేశం వాయిదా పడింది. ఈ నేపథ్యంలో నేడు అనగా శుక్రవారం పదకొండున్నర గంటలకు వాయిదా పడ్డ మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ వేంపల్లి నూర్జహాన్ అధ్యక్షతన నిర్వహిస్తుండటంతో భారీ బందోబస్తును సీఐ రెడ్డిశేఖర్ రెడ్డి ఏర్పాటు చేశారు. ఈ బందోబస్తులో Pileru urban police station S I Balakrishna మరియు ఏఎస్ఐలు మహబూసాబ్, మధుసూదనాచారి మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.